హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో బెండకాయ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది రైస్లోకే కాదు, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేసేద్దామా? ఈ కర్రీ కోసం నేను ఇక్కడ రెండు వందల గ్రాముల వరకు లేతగా ఉండే బెండకాయల్ని తీసుకుంటున్నాను. ఈ బెండకాయల్ని నీట్గా వాష్ చేసుకుని ఎడ్జెస్ కట్ చేసి ముక్కలుగా కట్ చేసుకుందాం. చూడండి, అన్ని బెండకాయల్ని ఈ సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని ఆయిల్లో వేసుకుందాం. ఈ బెండకాయ ముక్కల్ని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసి వేసుకుంటే కర్రీ టేస్ట్ బాగుంటుంది, ముక్కలు కూడా త్వరగా ఉడికిపోతాయి. అలానే వీటికి ఉండే జిగురు కూడా పోతుంది. ఇలా రెండు మూడు నిమిషాలు వేయించుకొని కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఈ ముక్కల్ని సెపరేట్గా తీసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి హాఫ్ స్పూన్ జీలకర్ర, అలానే రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం సేపు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకుందాం. ఇలా ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగి పచ్చివాసన పోయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, మన కారానికి తగ్గట్టు కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, అలానే ఒక స్పూన్ శనగపిండి కూడా వేసి కలుపుకోవాలి. ఈ విధంగా మసాలాలన్నీ కలిసేలా బాగా కలిపి వేగిన తర్వాత రెండు టమాటాలని ముక్కలుగా కట్ చేసి కానీ లేదంటే మిక్సీలో వేసి పేస్ట్లా కూడా చేసి వేసుకోవచ్చు. అలానే మనకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసి కలిపి వేయించుకుందాం. టమాటా ముక్కలు బాగా వేగి మెత్తగా ఉడికిన తర్వాత రెండు స్పూన్లు పెరుగును వేసుకోవాలి. ఇలా పెరుగుని యాడ్ చేసేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి యాడ్ చేయాలి. పెరుగు వేసిన తర్వాత గడ్డలు కట్టకుండా ఈ పెరుగు గ్రేవీలో కలిసిపోయేలా మిక్స్ చేసుకుందాం. చూసారు కదా, పెరుగు అనేది గ్రేవీలో బాగా మిక్స్ అయిపోయింది. ఇలా కొంచెం సేపు ఉడికిన తర్వాత ఆయిల్ సెపరేట్ అవుతుంది కదా, ఈ స్టేజ్లో మన గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ని యాడ్ చేస్తున్నాను. వాటర్ని వేసి కలుపుకున్న తర్వాత ఇలా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు మనం ముందుగా వేయించి పెట్టిన బెండకాయ ముక్కల్ని ఇందులో వేసుకుందాం. బెండకాయ ముక్కలు వేసిన తర్వాత టేస్ట్ చూసి ఉప్పు కారం సరిపోకపోతే ఈ స్టేజ్లో అడ్జస్ట్ చేసుకొని గ్రేవీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకుందాం. ఇలా కొత్తిమీరని వేసి ఒకసారి కలిపి రెండు నిమిషాలు ఉండి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన బెండకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఎప్పుడు బెండకాయలతో పులుసు ఫ్రైయే కాకుండా ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో బెండకాయ మసాలా గ్రేవీ తయారు చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలానే ఇంట్లో మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.